రూపాయికే రైస్ మిల్ అండి. మీరు విన్నది నిజమేనండి. ఒక్క రూపాయికే రైస్ మిల్ యూనిట్ మొత్తం ఇచ్చేస్తామండి. దీంట్లో వడ్ల జల్లెడ, నూకల జల్లెడ, elevator, separator, rubber sheller, polish machine, rice మిల్లో ఉన్న యూనిట్ మొత్తం వచ్చేస్తాయండి. చైనా మిషన్ కాకుండా ఈ విధంగా పెద్ద మిల్లో ఉన్న యూనిట్ లాగా ఉండిద్దండి. యాంగ్లర్తో, హెవీ యాంగ్లర్తో కొన్ని సంవత్సరాల వరకు ఉపయోగించుకుంటానికి వీలుగా ఉండిద్దండి. నిరుద్యోగ యువతకి బాగా ఉపయోగపడిద్దండి. ఆర్గానిక్ వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడిద్దండి. ఇది వచ్చేటికి రెండు రకాలు ఉండిద్దండి. ఫస్ట్ రకం వచ్చేటికి రెండు లక్షల ఇరవై వేలు అండి. డౌన్ పేమెంట్ కేవలం రూపాయి కట్టుకోవాలి. ఇది అంటే మరీ నిరుద్యోగ యువతి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళు కేవలం ఒక రూపాయి కట్టుకొని తీసుకోవచ్చండి. దీనికి వచ్చేసరికి ప్రైవేటు వాళ్ళు లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారండి దీంట్లో.